మూర్తిమత్వాన్ని వివరించేటటువంటి సిద్ధాంతాల్లో యాంగ్ చెప్పినటువంటి వర్గీకరణ కూడా చాలా ముఖ్యమైనది. మరి యాంగ్ లేదా యంగ్ అనేటటువంటి శాస్త్రవేత్త చెప్పినటువంటి వర్గీకరణలో ఇతను బహిర్వర్తనులు, ఉభయవర్తనులు, అంతర్వర్తనులు అనేటటువంటి మూడు రకాలైనటువంటి వర్గీకరణ చెప్పడం జరిగింది. అంతర్వర్తనులు, బహిర్వర్తనులు, ఉభయవర్తనులు అనేటటువంటి మూడు రకాలైనటువంటి వర్గీకరణ చెప్పింది ఎవరు అంటే మనకి యాంగ్. ఓకే, యాంగ్ అతను గుణాల ఆధారంగా వర్గీకరించాడు. ఓకే, సో ఇక్కడ గుర్తుపెట్టుకుని మనకి కోడ్స్. ఓకే, యాంగు అనగానే గా అంటే గుణాలు గుర్తుపెట్టుకోండి, గా అంటే గుణాలు, యాంగు అనగానే గా అంటే గుణాల ఆధారంగా వర్గీకరించాడు అనేది మనకి గుర్తుపెట్టుకోవాలి. మరి ఇతను ఆ యాంగ్ గుణాల ఆధారంగా అంతర్వర్తులు, బహిర్వర్తులు, ఉభయవర్తులు అని ఎట్లా చెప్పాడు అనేది మనకి సింపుల్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవాలి అంటే ఒక కోడ్ ఉంది చూడండి. యాంగ్ యాంగ్ అనేటటువంటి అతను ఒంగుని వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? ఒక చిన్న గుడిసెలోకి, హట్లోకి వెళ్ళాడు. చూడండి, ఒక చిన్న గుడిసెలోకి యాంగు ఒంగుని వెళ్ళాడు. ఒక యంగ్, బాగా యంగుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒక గుడిసెలోకి ఒంగుని వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ దీంట్లో ఎంట్రన్స్ అనేది చాలా చిన్నగా ఉంది. సో కాబట్టి అతను ఒంగోని లోపలికి వెళ్ళాడు. యాంగు అంటే యాంగు ఒంగోని లోపలికి వెళ్ళాడు అని గుర్తుపెట్టుకోండి. లోపలికి వెళ్ళాడు కాబట్టి లోపలికి వెళ్తే అంతర్వర్తులు, బయటకు వస్తే బహిర్వర్తులు, బయటికి లోపలికి వెళ్లకుండా ఈ గుమ్మం దగ్గర నిలబడితే ఉభయవర్తులు. ఓకే, సో ఈ విధంగా సింపుల్ కోడ్ తోటి దీన్ని గుర్తుపెట్టుకోవచ్చు. సో చూడండి, మరి యాంగు ఏ అంశం ఆధారంగా వర్గీకరించాడు అంటే గుణాల ఆధారంగా వర్గీకరించాడు. యాంగు గుణాల ఆధారంగా వర్గీకరించాడు. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవచ్చు అంటే యాంగు ఒంగుని, ఓకే, ఒక చిన్న గుడిసెలోకి వెళ్ళాడు. యంగు యంగు ఒంగొని అనేటటువంటి పదంతో గుర్తుపెట్టుకోండి. వంగి, యాంగు వంగి చిన్న ఒక హట్ గుడిసెలోకి వెళ్ళాడు. మరి లోపలికి వెళితే అంతర్వర్తులు, బయటకు వస్తే బహిర్వర్తులు, మధ్యలో ఆ గుమ్మం దగ్గర ఉంటే ఉభయవర్తులు. సో ఈ విధంగా మనం సింపుల్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఈ వర్గీకరణలో ఆ వర్గీకరణకు సంబంధించినటువంటి శాస్త్రవేత్త ఇంపార్టెంట్. ఆ శాస్త్రవేత్త చెప్పినటువంటి వర్గీకరణలో మూర్తిమత్వానికి సంబంధించినటువంటి వర్గీకరణలో ఎన్ని అంశాలు ఉన్నాయని అడుగుతారు. తర్వాత ఏ గుణాన్ని ఆధారంగా, ఏ లక్షణాన్ని ఆధారంగా చేసుకుని వీళ్ళు వర్గీకరించారు అనేటటువంటిది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశము. సో కాబట్టి ఇవన్నీ కూడా మనం వీటిలో ఉన్నటువంటి మ్యాటర్ని చదువుతాం. కానీ చాలా మంది ఏం చేస్తారంటే దీంట్లో ఉన్నటువంటి ఎన్ని రకాలు లేకపోతే ఏ గుణం ఆధారంగా చేసుకుని వర్గీకరించారు అనేటటువంటి విషయాన్ని సరిగా పట్టించుకోరు. సో కాబట్టి ఖచ్చితంగా వీటి మీద కూడా మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే మీకు బిట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటాయి. సో కాబట్టి మిత్రులందరూ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.